Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కందూరు గ్రామంలో అంబలి కేంద్రాన్ని ప్రారంభించిన కీర్తిశేషులు ఉప్పల హనుమయ్య, ఉప్పల పుష్పమ్మ కుమారులు శ్రీకాంత్ రమేష్. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం కందూరు గ్రామంలో కీర్తిశేషులు ఉప్పల హనుమయ్య, కీర్తిశేషులు ఉప్పల పుష్పమ్మ జ్ఞాపకార్థంగా గత మూడు సంవత్సరాలుగా కందూరు గ్రామంలో అంబలి కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కీర్తిశేషులు ఉప్పల హనుమయ్య, కీర్తిశేషులు ఉప్పల పుష్పమ్మ కుమారులు మాజీ సర్పంచ్ ఉప్పల శ్రీకాంత్, ఉప్పల రమేష్ వారి ఆధ్వర్యంలో ప్రారంభించారు. అంబలి కేంద్రాన్ని గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామస్తులు మాట్లాడుతూ, మా గ్రామానికి చెందిన ఉప్పల రమేష్ మా గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంగా ఎంతో ముందుండి మాకు అండగా ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సభ్యులు కారెడ్డి సుదర్శన్ రెడ్డి, గంగపురి యాదవ్, తాజా మాజీ ఉప సర్పంచ్ కాటవరం శంకర్ మరియు గ్రామ పెద్దలు శ్యామ్ సుందర్ రెడ్డి, ఆకుల కృష్ణయ్య, రవీందర్, మారుతి, నాగరాజు గౌడ్, ఆంజనేయులు గౌడ్, నేరటి కొమ్మ మల్లేష్, బొంబాయి బుచ్చి జంగం, శ్రీను జంగం, రవి చిన్నగౌడ్, తిరుపతి నాయక్, రవి నాయక్, వడ్డే రాజు, శేఖర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఏంది ఇది? ఏంది ఇది?
తయారైనా.
దీన్ని బట్టి.
ఈరోజు అడ్డాకుల మండలం కందూరు గ్రామంలో మా అమ్మ నాన్నగారి పేరు మీద, నాన్నగారి పేరు ఉప్పల హనుమయ్య, అమ్మగారి పేరు ఉప్పల పుష్పమ్మ, వారి జ్ఞాపకార్థంగా మూడు సంవత్సరాల నుండి ఈ అంబలి కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఈ సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాం. చిన్నప్పటి నుంచి మేము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం కనుక మాకు ఆ ఇబ్బందుల గురించి తెలుసు. ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నామో కొన్ని కుటుంబాలు మాకు చేదోడు వాదోడుగా ఉండి మేము ఈరోజు ఈ స్థాయికి ఎదిగినాం. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ అంబలి అంబలి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు సాగుతున్నాం. మాకు దేవుడు కటాక్షం అంటే దేవుడు కృప మాకు ఎప్పటికి ఉంటే మేము ఇలా కంటిన్యూ చేస్తామని ఈ సభాముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా దీన్ని ఆస్వాదించాలని మరోసారి కోరుకుంటున్నాం.
ఐదు వేల రూపాయలు
చెప్పిన డబ్బులు ఇస్ అంటే ఇచ్చిన డబ్బులు చెప్పుకుంటే బాగుండదనే ఉద్దేశంతో నా చెప్పలే చెప్పకూడదనే ఆలోచన నాది. అయితే కంటిన్యూ చేస్తాం. ఇది నేనున్నంత వరకు మా కుటుంబం తరఫున తప్పకుండా ఇది కంటిన్యూ కొనసాగిస్తాం.
దాదాపు ఎంతమంది వరకు ఆర్థిక సాయం
చెప్పరాదు, అది అది చెప్పొద్దు, వద్దు వద్దు.
అది చెప్పకూడదని అనుకుంటున్నా.
ఉందా?
దాదాపు మూడు వందల పైన ఉంటుంది, మూడు వందల కుటుంబాల పైన.
అనేది మంగళ చెన్నగౌడు, జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యులం. ఈరోజు అడ్డాకుల మండల్ కందూరు గ్రామంలో అంబలి సేవా కార్యక్రమం. ఇక్కడ ఉన్న జిల్లా నాయకులు రమేష్ గారు మంచి కార్యక్రమం చేపట్టినాడు. అందరూ ఏజ్డ్ అనకుండా అందరూ మంచిగా సంతోషంగా హ్యాపీగా తాగుతున్నారు. రమేష్ తల్లిదండ్రుల పేరు మీద మంచి కార్యక్రమం చేసిండు. ఎల్లవేళ ఆ కుటుంబ సభ్యులు మంచి ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాను.
ఏ ఊరు?
వట్టెం బలప ఇదే ఊరు, ఇదే కందూరు.
ఏ ఊరు? ఇదే ఊరు అంటే ఏం తాగుతున్నావు?
మళ్ళీ
ఇక్కడిది
రైతులు పోసిండు రమేష్.
ఎవరు? రమేష్ ఎవరు?
ఏమన్నా కానీ రమేష్
చెప్పే, ఎన్ని సంవత్సరాలకి మున్నూరు రమేష్ ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి చేస్తున్నాడు?
మూడు మూడు నాలుగేళ్ళు ఆయన
వెంకటయ్య కందూరు మున్నూరు రమేష్ అమ్మలు వస్తున్నాడు నాలుగేళ్ళ నా సంవత్సరాలు.
అమ్మలు ఎట్లుంది?
బాగుంది.
మున్నూరు రమేష్ ప్రతి సంవత్సరం పెడుతున్నాడా?
నాలుగు సంవత్సరాలు
మున్నూరు రమేష్ ఎన్నో అభివృద్ధి గ్రామాల్లో ఇంకేమేమి మంచి పనులు చేస్తాడు?
సర్పంచ్ కాలే కదా మంచి పని చేయనీకి, వాళ్ళ అన్న అయ్యిండు.
ఊర్లో చనిపోతే కూడా డబ్బులు ఇస్తాడు.
పైలు ఐదు వేలు ఇస్తున్నాడు, ఐదు వేలు ఇస్తున్నాడు
అవన్నీ చెప్పు, నీకు తెలియదు.
ఎవరికి?
చచ్చిపోయిన వాళ్ళకు.
ఎవరికైనా ఊర్లో
ఊళ్ళు ఎవరికైనా ఇస్తున్నాడు.
ఇస్తున్నాడు. ఇక్కడ
ఇట్లా ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి చేస్తున్నాం?
అది నాలుగు సంవత్సరాలు అని
నాలుగేళ్ళు ఐదేళ్ళు కావచ్చు.
ఐదేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఐదేళ్ళు కావచ్చు.
నా పేరు రాములు, కందూరు. నాలుగైదు ఏండ్లు అవుతుంది అంబలి అందరికి వస్తున్నాడు. ఎవరు చచ్చిపోతే వాళ్ళ వాళ్ళకు నాలుగైదు వేలు ఇస్తున్నాడు పైసలు.
కులాలకు అతీతంగా, రాజు పార్టీలకు అతీతంగా,
అన్ని కులాలు, పార్టీలు ఇట్లా ఏం లేవు, ఏం లేవు,
ఏ పార్టీలు ఏం లేవు, పైకి లేవు.
పార్టీలు ఏం లేవు, అందరికి ఇస్తాం.
ఈరోజు ఏ కార్యక్రమం పెట్టిండు?
అంబలి కార్యక్రమం నాలుగైదు ఏళ్ళు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలే? ఎట్లా ఉంది అంబలి?
మంచి టేస్ట్ ఉంది, మంచి క్వాలిటీ ఉంది.
క్వాలిటీ ఉందా?
అయ్యా మూడు సంవత్సరాల పంటి అమ్మని బాగానే వస్తున్నాడు, అందరికీ బాగానే ఉంది.
ఏ ఊరిది?
కందూరు చేసే పనులు కూడా మంచి మంచి పనులే చేస్తాడు.
ఏమేమి పనులు చేస్తాడమ్మా?
అన్ని పనులు మంచిగా ఆపతి సాపతి మంచిగా అన్నీ చూస్తాడు ఆయన.
ఆపద సంపద
ఏదన్నా ఇట్లే సీరియస్ ఉంటే మంచిగా చనిపోయిన వాళ్ళకి ఐదు వేలు, జర సీరియస్ ఉన్న వాళ్ళకి హాస్పిటల్ చూపిస్తాడు.
చనిపోయిన వాళ్ళకి ఐదు వేలు ఇస్తారు.
బాగానే చేస్తాడు ఆయన. చేసే పనులు నచ్చినాయి మాకు.
ఊళ్ళో చనిపోతే ఐదు వేలు రూపాయలు ఇస్తారు.
ఇస్తాడు, ఎవరికైనా ఇస్తాడు.
అంబలి ఎట్లుందమ్మా?
అమ్మలు బాగుంది. మూడు సంవత్సరాలు అమ్మలు పోయి వాటి మూడు సంవత్సరాలే.
ఎన్ని సంవత్సరాలు? పేరు చెప్పు.
కుర్వమ్మ,
ఏ ఊరు?
కందూరు.
ఏం తాగుతున్నావు? ఏం తాగుతున్నావు?
అమ్మలు దాతుండ అయ్య ఓపించిండు రామేశ్ అయ్య.
ఎక్కడిది? ఏ
రామేశ్ అయ్య ఓపిస్తున్నాడు. సచ్చినోళ్ళకు మాటకం ఐదు వేలు,
సెల్ ఫోన్ చూడు అక్కడ అన్నాక.
రెండు లక్షలు ఇచ్చేటోళ్ళకు సుస్తులు అయితే దవాఖాన్లా పట్టించుకుంటున్నాడు, మంచిగా చేస్తున్నాడు. కందూరికి మాటకం అయ్య మాటకం రామేశ్ అయ్యా సస్తే ఇరవై వేలు, పదివేలు, ఐదు వేలు ఇస్తున్నాడు. మా ఊరికి మాటకం మంచిగా చేస్తున్నాడు. అమ్మల దానం అంతా అమ్మ మూడు సంవత్సరాల ఎండాకాలం వస్తే అమ్మలి పోయేబట్టి బాగుండదు, అమ్మలి బాగుండదు.
ఎన్ని సంవత్సరాలు అమ్మ అంబలి? అంబలి బాగుందా? ఏం పేరు నీ పేరు?
మాల కుర్వమ్మ.
కమలమ్మ, కందూరు అబ్బా.
ఏ ఊరు? అంబలి బాగుందా?
అమ్మలు బాగుంది అబ్బా. మా ఊరి రమేష్ సారు అమ్మలు పోస్తున్నాడు మాకు.
ఎన్ని ఏళ్ళు అమ్మా
మూడు సంవత్సరాలు అయ్యా.
అంబలి ఎట్లుందమ్మా?
మంచిగా ఉంది. ఎవరన్నా ఎవరన్నా చచ్చిపోయినా కూడా పైసలు ఇస్తాడు.
ఇంట్లో కన్నా బాగుందా?
చచ్చిపోయిన వాళ్ళకల్లా ఎవరికైనా ఇచ్చిండు.
ఎవరికైనా పార్టీలకు అతీతంగా అట్లా ఏం లేదు.
ఏ- ఏం లే, అట్లా అందరి పార్టీలకు ఇచ్చిండు.
రమేష్ మీ ఊరుకున్న అదృష్టం.
మా అదృష్టమే సారు మాకు. అలా అమ్మలు పోయేవాటి మేము మంచిగా కడుపు చల్లగా చేసుకుంటున్నాము.
నా పేరు బుచ్చయ్య. ఈ కందూరు గ్రామంలో ఉంటున్నాము. అందరికీ నాలుగు సంవత్సరాలు ఉంటే అన్న అమ్మలు వస్తున్నాడు. ఇంతవరకు ఎవరు పోయలేదు ఇంతవరకు. ఇప్పుడు ఉంటే చాలా నాలుగు సంవత్సరాల నుండి పోస్తున్నాడు. అయితే ఈ కందూరు గ్రామంలో చాలా పేదవాళ్ళను ఆదుకుంటాడు. చనిపోయిన వాళ్ళను కూడా ఐదు ఐదు వేలు ఇచ్చి, చనిపోతే ఐదు పేదవాళ్ళను వాళ్ళకందరికీ ఐదు వేలు ఇచ్చి ఆదుకుంటాడు. ఇటువంటి మనిషి ఇంకా ఎవరు ఇంత చాలామంది ఉన్నారు ఊళ్ళో, కానీ ఎవరు ఆదుకోరు. ఈయన పేదవాళ్ళ కంటే ప్రాణం కాబట్టి వాళ్ళు పేదవాళ్ళకి ఐదు ఐదు వేలు ఇస్తాడు. అందరికీ సమానంగా చూస్తాడు. కుల కులం భేద కులాంతర భేదం లేకుండా అందరికి సమానంగా కులం అందిస్తాడు.
నా పేరు తిరుపతి, నేను తిమ్మేపల్లి తాండ నుంచి రావడం జరిగింది. అడ్డాకుల మండలం మాది. ఈరోజు కందూరు గ్రామంలో మున్నూరు రమేష్ అన్న గారు గత మూడు సంవత్సరాల నుంచి అంబలి కేంద్రాన్ని ఎండాకాలంలో సామాన్య పబ్లిక్కి ఇస్తున్నారు కాబట్టి ఈ ప్రోగ్రాంకి పిలిస్తే రావడం జరిగింది. కానీ ఈ జనరేషన్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసినా ఇలాంటి కార్యక్రమాలు లేవు. అదేవిధంగా విలేజ్లో ఎవరు చనిపోయినా వాళ్ళకి ప్రతి ఒక్కరి కుటుంబానికి ఐదు వేల చొప్పున సాయం చేస్తున్నారు కాబట్టి పదవి పదవి కాదు, పాలిటిక్స్ కాదు, నేను నిస్వార్థంగా సేవ చేస్తానని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు మాకు ఇక్కడికి పిలిచి ఈ గొప్ప కార్యక్రమానికి పాల్గొన్నందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు రవి, తిమ్మేపల్లి తాండా, అడ్డాకల్ మండల్. ఈరోజు కందూరు గ్రామంలో అంబలి కేంద్రానికి నిర్వహిస్తున్న మున్నూరు రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. అయితే అన్నగారు గత కొన్ని సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. తమ ఊరికే కాకుండా పక్కనున్న ఊర్లో కూడా మన వాళ్ళని అనుకొని ఎవరైనా వ్యక్తిగ వ్యక్తిగతంగా ఏమైనా ప్రాబ్లం అయితే వాళ్ళకు వచ్చి ఆర్థిక సాయం చేయడం లాంటిది మరియు నిస్వార్థంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఆయనకు మంచిగా దేవుడు కనికరించి మంచిగా చూడాలని, ఇలాంటి కుటుంబాలకు ఇంకా ఎంతో సహాయపడతారు కాబట్టి అన్నగారు చల్లంగా ఉండాలని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదములు.
వడ్డేపల్లి కందూరు గ్రామం. నా పేరు వడ్ర సంఘం మామనాడు జిల్లా రాజును మాట్లాడుతున్నా. ఈరోజు ఈరోజు కార్యక్రమం పెట్టిందంటే ఒక గ్రేటే అమ్మల్లి కార్యక్రమం. ఈ ఎండాకాలంలో ఎంతోమంది ఇట్లకెళ్ళి పోయేటోళ్ళకు అమ్మల్లి పోయడం జరుగుతుంది. మున్నూరు రమేష్ గారు ఇది ఒక నిర్ణయం తీసుకున్నట్టు మంచి సంగతే. ఒక పార్టీ కాదు, ఏది కాదు, ఒక వ్యక్తిగతంగా అది చేస్తున్నాడు. చనిపోయిన వాళ్ళకు కూడా ఐదు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అట్లా అనుకొని చేస్తున్నట్టు జర మంచి కార్యక్రమే, ఇదే కొనసాగుతుంది.